నకిలీ నోట్లు ముద్రిస్తున్న నవీన్ అనే యువకుడిని హైదరాబాద్ మహేశ్వరం ఎస్ఓటీ పహాడీ షరీఫ్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుని దగ్గర నుంచి సుమారు 5 లక్షల రూపాయల నకిలీ నోట్లు, ప్రింటర్, ల్యాప్టాప్, ఇతర పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు ఉన్నత చదువులు చదివినప్పటికీ ఉద్యోగం రాకపోవడంతో చిన్న చిన్న ఉద్యోగాలు చేసినట్లు పోలీసులు తెలిపారు. సంపాదన సరిపోకపోవడంతో నకిలీ నోట్లు ముద్రించినట్లు గుర్తించారు. ఈ క్రమంలో నిందితునికి కోల్కతా, గుజరాత్కు చెందిన వ్యాపారులతో పరిచయమైనట్లు పోలీసులు తెలిపారు. 5 లక్షల రూపాయల నకిలీ నోట్లు ముద్రించి ఇస్తే 10,000 రూపాయలు ఇస్తామని వ్యాపారులు నిందితునితో ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు నవీన్ నకిలీ నోట్లు అందజేయడానికి వెళ్తుండగా పోలీసుల తనిఖీలో పట్టుబడ్డాడు.
బేసికలీ మన మహబూబ్ నగర్ దగ్గర జడ్చర్ల దగ్గర ఉన్న దివిటిపల్లి విలేజ్ నుంచి వచ్చాడు. ఇతను ఇంతకుముందు పాలిటెక్నిక్ చేసిన తర్వాత, సివిల్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత మల్టీమీడియా దాంట్లో కోర్స్ చేశాడు కొంచెం. Then during Covid time unemployment అవన్నీ ఇష్యూస్ వచ్చి ఫైనాన్షియల్ కొంచెం క్రైసిస్ వెళ్ళిపోయి he want make fast buck, తొందరగా డబ్బు సంపాదించాలి ఇల్లీగల్ మెథడ్స్లో అని ప్రయత్నం చేస్తున్నప్పుడు అతనికి నవీన్ కుమార్ అని అతనికి మహబూబ్నగర్ జడ్చర్ల నివాసికి వినోద్ అనే ఒక ఫ్రెండ్ కర్నూలులో అతను కూడా కలిసి ఎలా ఈ మనీ ఎలా చేయాలి, కౌంటర్ఫిట్ కరెన్సీ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని వాళ్ళు ఒక చిన్న ప్రింటర్ తీసుకొని చేయడం మొదలుపెట్టారు.